జగిత్యాల జిల్లాలో ప్రమాదవ శాతం మరణించిన ప్రతి నిరుపేద యాదవ్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి యాదవులందరం అండగా ఉంటామని యాదవ్ సంఘం అడహాక్ కమిటీ జగిత్యాల జిల్లా వ్యవస్థాపక అధ్యకుడు గణవీని మల్లేష్ యాదవ్ అన్నారు మల్లాపూర్ మండలం గొర్రెపల్లి గ్రామానికి చెందిన మాదం నాగరాజు యాదవ్ ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తో మరణించగా ఈ రోజు గొర్రెపల్లిలో వారి నివాసానికి వెళ్లి బాధిత కుటుంబ సభ్యులకు యాదవ సంఘం అడహాక్ కమిటీ సభ్యులు యాబై మూడు వేల ఒక్క వద్ద పదహారు రూపాయల నగదును ఆర్థిక సహాయం అందించారు ఈ సందర్బంగా మల్లేష్ యాదవ్ మరియు యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ వారి కూతుర్ని ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కరీంనగర్ లోని ప్రైవేట్ పాఠశాల ప్రైవేట్ హాస్టల్ వసతు సహా ఉచితంగా చదివించడానికి సహకరిస్తామని తెలిపారు మన సోదరుడు మాధవ్ నాగరాజు ప్రమాదవశత్తు కరెంట్ శాక్తో మరణించడం చాలా బాధాకరం ఇవాళ చిన్న వయసులో మరణించిన మా ఆత్మీయుడు మా కుల బాంధవుడు మాధవ్ నాగరాజు గారి కుటుంబానికి భావంతు సహకారాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ గ్రామానికి వచ్చి వారి పిల్లల బావు కోసం యాభై మూడు వేల ఒక వంద పదహారు రూపాయలు ఇవాళ బాధిత కుటుంబానికి అందించడం జరిగింది ఇవాళ జైత్యాల జిల్లాలో ఉన్నటువంటి యాదవ్ సాంగ నాయకులందరూ కూడా నేను ఒక మెసేజ్ పెట్టగానే స్పందించి వారి వంతుగా వివ అందించిన యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా ఇవాళ మాధవ్ నాగరాజు సోదరుడు చిన్న వయసులో మరణించడం చాలా బాధాకరం ఇవాళ వారికి ఇద్దరు పిల్లలు శ్రీ విద్య దక్ష ఆయన ఇవాళ చిన్న పిల్లల భవిష్యత్తు కోసం మా వంతు కొద్దిగా సహకారాన్ని అందించడం జరిగింది ఇవాళ కరీంనగర్లో ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక ప్రైవేటు స్కూల్ ఒకటో తారీఖు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇలాంటి అనాథలకు తల్లి లేదా తండ్రి చనిపోయినటువంటి అనాథలకు ప్రైవేట్ స్కూలు అదేవిధంగా ప్రైవేట్ విద్యను హాస్టల్ అందిస్తూ ఉన్నారు కాబట్టి మరి వీళ్ళకి మేము మాట ఇస్తూ ఉన్నాం ఇవల్ల వీళ్ళ పిల్లల్ని ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆ ప్రైవేటు హాస్టల్లో వేసి ఆ ప్రైవేట్ స్కూల్లో చదివించే బాధ్యతను మా యాదవ సంఘ సభ్యులందరి సహకారంతో ఈ స్కూల్లో కూడా జాయిన్ చేయడానికి కూడా మేము ఇవాళ ముందడికి రావడం జరిగింది ఇవాళ జైతల జిల్లాలో చూసుకున్నట్టయితే ఇవాళ మొన్నటికి మొన్న పైడిమడ గ్రామంలో మేకల ఆసన్న యాదవైన వ్యక్తి ఇవాళ సహకారాన్ని అందించి ఇలా ఎనభై ఏడు వేల ఒక వంద పదహారు రూపాయలు ఇలా నక్కలపీడ గ్రామానికి మేము అందించడం జరిగింది మరి అదేవిధంగా వాళ్ళ కుమారుడు శరత్ను కూడా ఇవాళ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలో ఆయనను కూడా పోయి మాట్లాడి జాయిన్ చేయడం జరిగింది ఇవాళ ఎవరైనా ఉంటే తల్లి లేదా తండ్రి జరిపిన నిర్పేద కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఉంటే మా దృష్టికి తీసుకెళ్తే అక్కడ కరీంనగర్కి వెళ్ళి ఆ స్కూల్లో పది పదో తరగతి వరకు ఉచితంగా విద్యను అందించే ప్రయత్నం మా యాదవలందరూ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ జైత్యాల జిల్లాల ఆపదలో కష్టకాలంలో చనిపోయినటువంటి ప్రతి నిరుపేద యాదవ్ కుటుంబానికి కూడా మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా మా వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండాలా కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేమందరం కూడా యాదవ్ సోదరులు కోరుతూ ఉన్నాం మరి ముఖ్యంగా ఇలాంటి మేరకు ఇలా మల్లాపూర్ మండలం గుర్రెపల్లి గ్రామానికి చెందిన మా సోదరుడు మల్లేషన్నకు ఈ కుటుంబంతో చేసుకోవాలి మనం ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా యాదవులందరికీ అండ్ మన అధ్యక్షునికి మా ధన్యవాదాలు నాగరాజు అని మా సోదరుడు విద్యుత్ ఏంటంటే మనము మనకు తెలియగానే మళ్ళీ చెంద మనకు అందరికీ తెలిసింది మన సోదరుడు చనిపోయింది అని తెలుసుకుంటాను అది కాకుండా పట్టించుకోకుండా అందరం ఒకటే అని చెప్పి